Pura Local.
Welcome to Pura Local. సాంకేతిక లోపం వల్ల ఓ ట్రేడర్ ఖాతాలో నలభై కోట్లు పడ్డాయి. అయితే ఆ డబ్బుని అతను స్టాక్ మార్కెట్లో పెట్టుబడిగా పెట్టగా ఇరవై నిమిషాల్లో ఏకంగా ఒక కోటి డెబ్బై ఐదు లక్షలు లాభం వచ్చింది. అనుకోకుండా అతడి ఖాతాలో జమ అయిన తమ డబ్బుతో ట్రేడర్ లాభాలు పొందినట్లు ఆరోపిస్తూ కోటక్ సెక్యూరిటీస్ కోర్టును ఆశ్రయించింది. ఈ కేసులో న్యాయస్థానం ఇచ్చిన తీర్పుతో ఈ వ్యవహారం కాస్త వైరల్ అవుతుంది. రెండు వేల ఇరవై రెండులో కోటక్ సెక్యూరిటీస్ లో తలెత్తిన సాంకేతిక లోపం వల్ల ఓ స్టాక్ ట్రేడర్ ఖాతాలో కోటక్ చెందిన నలభై కోట్లు జమయ్యాయి. ఈ డబ్బును ట్రేడర్ స్టాక్స్ లో పెట్టడంతో కేవలం ఇరవై నిమిషాల్లోనే అతడికి కోటి డెబ్బై ఐదు లక్షల లాభం వచ్చింది. అనంతరం తమ వ్యవస్థలో తప్పిదాన్ని గుర్తించిన కోటక్ సెక్యూరిటీస్ ట్రేడర్ ను సంప్రదించడంతో కొంతకాలం తర్వాత అతడు కోటక్ నుంచి జమ అయిన నలభై కోట్లను తిరిగి ఇచ్చాడు. అయితే నలభై కోట్లతో పాటు వాటిని స్టాక్స్ లో పెట్టి ఆర్జించిన కోటి డెబ్బై ఐదు లక్షల కోట్ల లాభాన్ని కూడా తమకే ఇవ్వాలని కోటక్ డిమాండ్ చేసింది. అందుకు అతడు అంగీకరించకపోవడంతో ఇరు వర్గాలు బాంబే హైకోర్టును ఆశ్రయించాయి. దీనిపై ఇటీవల విచారణ జరిపిన న్యాయస్థానం తన స్టాక్ ట్రేడర్ కోటక్ సెక్యూరిటీస్ నుంచి వచ్చిన డబ్బుతో సంపాదించిన కోటి డెబ్బై ఐదు లక్షల లాభం అతడికే చెందుతుందని తీర్పునిచ్చింది. దీనివల్ల సంస్థకు ఎలాంటి నష్టం కలగలేదని, ఇది అన్యాయంగా సంపాదించిన డబ్బు కూడా కాదని న్యాయస్థానం వ్యాఖ్యానించింది. ట్రేడర్ సొంత రిస్క్ పై స్టాక్ లో పెట్టినందువల్ల లాభం కూడా అతడికే సొంతమవుతుందని తెలిపింది. విచారణలో భాగంగా ట్రేడర్ తమ డబ్బుతో సంపాదించిన మొత్తాన్ని తమకే ఇచ్చేస్తే అతడికి యాభై లక్షలు ఇస్తామని కోటక్ సెక్యూరిటీస్ ఆఫర్ ఇవ్వగా అందుకు అతడు తిరస్కరించారు. ఈ కేసుపై తదుపరి విచారణను ఫిబ్రవరి నాలుగుకు వాయిదా వేస్తున్నట్లు బాంబే హైకోర్టు వెల్లడించింది.